Hi friends, welcome to your Guru channel. 10th class వారు ఈ సంవత్సరం మార్చిలో పబ్లిక్ ఎగ్జామినేషన్ అటెండ్ అవుతున్న 10th class వారు ఏపీఎస్ఎస్సి బోర్డు వారు ఈ 10th class విద్యార్థులకు సంబంధించి హాల్ టికెట్ని రిలీజ్ చేశారు. హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకునే విధానం ఏ విధంగా ఉంటుందని చూద్దాం. My dear friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మనం హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవడం కోసం ముందుగా మనం హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ముందుగా మనం బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వారి వెబ్సైట్కి వెళ్ళవలసింది. ఆ వెబ్సైట్ యొక్క లింక్ నా యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అది bse.ap.gov.in. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో SSC public examination 2025 hall tickets అన్నది. ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మనకి ఈ 5 రకాల ట్యాబ్లు కనిపిస్తున్నాయి. మీది ఈ దేనికి సంబంధించిందో ఆ ట్యాబ్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. రెగ్యులర్ హాల్ టికెట్స్ అయితే first tab, private hall tickets అయితే second tab, OSSC oriental SSC అయితే థర్డ్ ట్యాబ్, OSSC private hall టికెట్లు అయితే ఫోర్త్ ట్యాబు, ఫిఫ్త్ ట్యాబ్ వచ్చి వొకేషనల్ హాల్ టికెట్స్కి కొరకు మనం ఏం చేయాలంటే క్లిక్ చేయాలి. ఇప్పుడు రెగ్యులర్ హాల్ టికెట్స్ మీద క్లిక్ చేద్దాం. రెగ్యులర్ హాల్ టికెట్స్ మీద మనం క్లిక్ చేసినప్పుడు ముందుగా డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్లో మీ యొక్క డిస్ట్రిక్ట్ ఏమిటి అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి మీ స్కూల్ని సెలెక్ట్ చేసుకోవాలి. స్కూల్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీ స్కూలు ఎక్కడున్నదే ఆ స్కూల్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీ స్కూల్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి క్యాండిడేట్ నేమ్ని సెలెక్ట్ చేసుకోవాలి. క్యాండిడేట్ నేమ్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. మీ స్కూల్ నుంచి వెళ్ళిన క్యాండిడేట్ నేమ్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. ఆ డిస్ప్లే నేమ్ నుంచి మీ నేమ్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీ నేమ్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా డే సెలెక్ట్ చేసుకోవాలి. డే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మంత్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇయర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇయర్ని సెలెక్ట్ చేసుకోండి. ఇయర్ని సెలెక్ట్ చేసుకుని డౌన్లోడ్ హాల్ టికెట్ మీద క్లిక్ చేయాలి. డౌన్లోడ్ హాల్ టికెట్ మీద క్లిక్ చేసినప్పుడు మీ హాల్ టికెట్ ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయినప్పుడు చూడండి, print this hall ticket, go to download other hall tickets అని వస్తుంది. ప్రింట్ this hall ticket మీద క్లిక్ చేయండి. ప్రింట్ this hall ticket మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మీరు డైరెక్ట్గా కంప్యూటర్ నుంచి ప్రింటర్కి ఇచ్చుకోవచ్చు, లేదంటే పీడిఎఫ్ ఫైల్గా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే నేను ఇప్పుడు పీడిఎఫ్ ఫైల్లో డౌన్లోడ్ చేస్తున్నాను. పీడిఎఫ్ ఫైల్లో ఆ లొకేషన్ అడుగుతుంది, సేవ్ చేసుకోండి పేరు. ఈ విధంగా మనం మీ యొక్క హాల్ టికెట్లని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకొక హాల్ టికెట్ డౌన్లోడ్ చేయడం, go to download other hall tickets మీద క్లిక్ చేయండి. అప్పుడు మళ్ళీ హోమ్ పేజ్కి ఈ విధంగా రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రైవేట్ హాల్ టికెట్స్ కూడా అదేవిధంగా మనం డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి, క్యాండిడేట్ నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి డౌన్లోడ్ మీద క్లిక్ చేయాలి. ఇవన్నీ సేమ్ ఇదే మాదిరిగానే ఉంటుంది. చూడండి, ఓఎస్సి హాల్ టికెట్స్ కూడా అంతే. Next OSC private hall tickets అంతే. ఆ విధంగా ఫీల్డ్స్ అన్ని ఫిల్ చేసి డౌన్లోడ్ మీద క్లిక్ చేయాలి. వెకేషనల్ హాల్ టికెట్స్ కూడా ఈ విధంగా మాదిరిగా డౌన్లోడ్ చేసుకో. ఈ విధంగా ఇండివిజువల్గా డౌన్లోడ్ చేసుకునే విధానం ఇది. ఇక స్కూల్ వైజ్గా ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, స్కూల్ అడ్మినిస్ట్రేషన్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది చూద్దాం. దీని గురించి మళ్ళా మనం ఈ Board of Secondary Education వారి వెబ్సైట్కి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్న చూడండి, SSC public examination 2025 school wise hall tickets ఉన్నది. దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసినప్పుడు లాగిన్ క్రెడెన్షియల్స్ని అడుగుతుంది. లాగిన్ క్రెడెన్షియల్స్ని ఫిల్ చేయాలి. లాగిన్ క్రెడెన్షియల్స్ ఫిల్ చేసి ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చాని ఫిల్ చేసి ఇక్కడ ఈ బాక్స్లో లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు కన్ఫర్మ్ యూడైస్ కోడ్ని కన్ఫర్మ్ చేయాలి. చేసినప్పుడు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, మనం హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి పైన మెనూ బార్లో హాల్ టికెట్స్ అన్నది, హాల్ టికెట్స్ మీద క్లిక్ చేయాలి. హాల్ టికెట్ మీద క్లిక్ చేసినప్పుడు మీ స్కూల్లో మీ అడ్మినిస్ట్రేషన్ ద్వారా వెళ్ళిన స్టూడెంట్స్ అందరూ కూడా డిస్ప్లే అవుతారు. ఈ డిస్ప్లే ఇక్కడ చూడండి, download hall ticket number మీద క్లిక్ చేయగానే ఈ హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదివరకు మాదిరిగానే ప్రింట్ this hall ticket అన్నప్పుడు పీడిఎఫ్లో సేవ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ప్రింటర్కి ఇచ్చి ప్రింట్ చేసుకోవచ్చు. ఇది my dear friends, school వైజ్గా హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకునే విధానము, ఇండివిజువల్గా హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకునే విధానం. My dear friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.